అందరికీ శుభోదయం. మనం తెలుగు భాషాంశాలలో పద ప్రకరణం, దీనికి సంబంధించినటువంటి శబ్దాలు ఏమున్నాయి అంటే పదాలు ఏమున్నాయి, వాటి యొక్క నిర్వచనాలు, ఉదాహరణలు, దానికి సంబంధించినటువంటి వివరణలు తెలుసుకుందాం. ఒకటోది శబ్దం. శబ్దం అంటే ఒక అక్షరము కానీ ఒకటి కంటే ఎక్కువ అక్షరములు కానీ కలిగిన అర్థవంతమైన ధ్వనిని మనం శబ్దం అని పిలుస్తూ ఉంటాం. మళ్ళీ ఒకసారి వినండి. ఒక అక్షరము కానీ ఒకటి కంటే ఎక్కువ అక్షరములు కానీ కలిగిన అర్థవంతమైన ధ్వనిని మనం శబ్దం అని పిలుస్తాం. రెండవది పదము. విభక్తి ప్రత్యయం చేరిన శబ్దంను పదము అంటాం. విభక్తి ప్రత్యయం చేరిన శబ్దంను పదము. విభక్తి ప్రత్యయాలు తెలుసు కదా మనకి, డుమ్ము, ఊలు, ప్రథమ విభక్తి, అవి వాటి ప్రత్యయాలు ఏ శబ్దానికైతే చేరుతాయో వాటిని మనం పదమని పిలుస్తాం. వర్ణ సమ్మేళనం వల్ల ఏర్పడిన అర్థవంతాలైన వర్ణ సముదాయాన్ని పదం అంటారు. వర్ణ సమ్మేళనం, ఈ వర్ణ సమ్మేళనం వల్ల ఏర్పడినటువంటి అర్థవంతాలైన వర్ణ సముదాయాన్ని పదం అంటారు. మనం వర్ణమాల సంబంధించినటువంటి వీడియోలో దీనికి సంబంధించినటువంటి వర్ణం అంటే ఏంటో చెప్పుకున్నాం. స్త్రీలో 4 వర్ణాలు ఉన్నాయని చెప్పుకున్నాం అక్కడ. ఆ వీడియో చూసినట్టయితే ఇది మీకు అర్థమైపోతుంది. దీనికి ఉదాహరణగా మనం చిలుక, చిరుత, పిల్లి వీటిని మనం పదాలు అని పిలుస్తాం. మూడవది ప్రత్యయము లేదా వర్ణకము. అర్ధ విశేషమున శబ్దమునకు చేరే అక్షరమును గాని అక్షరములను గాని ప్రత్యయము అంటారు. అర్ధ విశేషమున శబ్దమునకు చేరే, చూడండి, శబ్దాలకి అర్ధ విశేషమున చేరుతాయి అవి. అటువంటి అక్షరాన్ని కానీ చేరే అక్షరమును కానీ అక్షరములను కానీ, అంటే ఒక అక్షరం కావచ్చు లేదా రెండు అక్షరాలు కావచ్చు, వాటిని ప్రత్యయము లేదా వర్ణకం అని పిలుస్తాం. నాలుగవది ప్రకృతి. ప్రత్యయము చేరుటకు యోగ్యమైన శబ్దంను ప్రకృతి అంటారు. చూడండి, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం విభక్తి ప్రత్యయం చేరిన శబ్దంను పదం అంటారు అని. ఆ పదాలు ఏవై ఉండాలి? ప్రకృతి పదాలు అయి ఉండాలి. అంటే ప్రత్యయం చేరుటకు యోగ్యమైన శబ్దం ప్రకృతి అవుతుంది. ప్రాతిపదికము. నామ విభక్తి ప్రత్యయములు తద్ధిత ప్రత్యయములు చేరుటకు తగిన ప్రకృతిని ప్రాతిపదికము అంటారు. ప్రత్యయం చేరడానికి అనుకూలమైన పద భాగం ప్రాతిపదికలే. నామ విభక్తి ప్రత్యయాలు తద్ధిత ప్రత్యయములు చేరుటకు తగిన ప్రకృతిని మనం ప్రకృతి అంటే ఏంటో తెలుసుకున్నాం. కాబట్టి ఒకదానికొకటి దాని యొక్క నిర్వచనాలు మనకి గుర్తున్నట్టయితే వీటికి సంబంధించినటువంటి జవాబులు మనకి గుర్తుంటాయి. కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి. నామ విభక్తి ప్రత్యయములు అంటే నామం అంటే పేరు, పేరు కలిగినటువంటి విభక్తి ప్రత్యయాలు. తద్ధిత ప్రత్యయములు చేరుటకు తగిన ప్రకృతిని ప్రాతిపదికము అంటారు. ప్రత్యయం చేరడానికి అనుకూలమైన పదభాగం ప్రాతిపదికలే. అంటే ఎక్కడైతే ప్రత్యయం చేరడానికి అనుకూలంగా ఆ పదభాగం ఉందో దాన్ని మనం ప్రాతిపదిక అని చెప్తాం. ధాతువు క్రియా విభక్తులు కృత్ ప్రత్యయములను చేరుటకు యోగ్యమైన ప్రకృతిని ధాతువు అంటారు. క్రియా విభక్తులు కృత్ ప్రత్యయములను చేరుటకు యోగ్యమైన ప్రకృతిని ధాతువు అంటారు. తినుచున్నాడు, దీన్ని విడిస్తే తిను ప్లస్ చు ప్లస్ ఉన్నాడు. ఇందులో తిను అనున్నది ధాతువు. పదంలోని అర్థవంతమైన కనిష్ట శబ్దం ధాతువు. అంటే చూడండి, వీటికి విభక్తులు మరియు కృత్ ప్రత్యయములు ఇవి రెండు చేరడానికి యోగ్యంగా ఏదైతే ఉంటుందో ఆ ప్రకృతిని మనం ధాతువు అని పిలుస్తాం. పదంలోని అర్థవంతమైన కనిష్ట శబ్దమే ధాతువు. కనిష్ట శబ్దం అది గుర్తుపెట్టుకోవాలి. ధాతువులు మూడు రకాలు. అవి తత్సమ ధాతువులు, ఆచ్చిక ధాతువులు, శబ్ద పల్లవాలు. మరి తత్సమ ధాతువులు అంటే ఏంటి? సంస్కృత క్రియలకు ఇంచుక్ ప్రత్యయాలు చేరినప్పుడు తత్సమ క్రియాధాతువులు ఏర్పడతాయి. నిద్ర ప్లస్ ఇంచు నిద్రించు, అర్చ్ ప్లస్ ఇంచు అర్చించు, జప్ ప్లస్ ఇంచు జపించు. సంస్కృత నామధాతువులకు ఇంచు ప్రత్యయాలు చేరడం వలన సంస్కృత ధాతువులు ఏర్పడతాయి. ఉదాహరణకి పవలించు, శయనించు అంటే ఇంచు అనేటటువంటి ప్రత్యయాలు చేరితే అప్పుడు సంస్కృత ధాతువులు ఏర్పడతాయి. వీటిని తత్సమ ధాతువులు అంటాం. రెండవది ఆచ్చిక ధాతువులు. తిను, కను, విను వంటి అచ్చ తెలుగు పదాలకు సంబంధించినవి ఆచ్చిక ధాతువులు. ఆచ్చిక నామములకు ఇంచు చేర్చడం వలన ఏర్పడినవే ఆచ్చిక నామ ధాతువులు. అవి పయనించు, చిగురించు, తినిపించు, వినిపించు, ఏడ్పించు, పరీక్షించు, నవ్వించు, అప్పగించు మొదలైన వానిని వికృతి ధాతువులు అంటాం. ప్రకృతి ధాతువులు అంటేనేమో తత్సమ ధాతువులు ఇవి సంస్కృతంతో ఏర్పడతాయి. వికృతి ధాతువులు అంటే ఆచ్చిక ధాతువులు, ఇవి తెలుగు పదాలతో ఏర్పడతాయి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మూడవది శబ్ద పల్లవాలు. ధాతువుకు కానీ నామమునకు కానీ మరి యొక్క ధాతువు చేరి విలక్షణమైన అర్థమునిచ్చు సంయుక్త ధాతువులను శబ్ద పల్లవము అంటారు. చూడండి, అంటే ధాతువు కానీ నామానికి కానీ మరి ఒక ధాతువు వచ్చి చేరిందనుకో, చేరి విలక్షణమైన అర్థం అంటే వేరే అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ వేరే అర్థం ఎప్పుడైతే వస్తుందో ఆ పదాలను మనం శబ్ద పల్లవాలు అంటాం. అంటే కలిపినప్పుడేమో వేరే అర్థం ఉంటుంది, విడివిడిగా ఆ పదాల యొక్క అర్థాలను చూసుకుంటే వేరు వేరు అర్థాలు ఆ రెండింటికి వేరువేరుగా వస్తాయి. చూడండి, ఉదాహరణకి తిను ప్లస్ ఉండు, తినుచుండు. తిను ఉండు రెండింటికి వేరు వేరు ఉన్నాయి కదా. తిను ఉండు అంటే ఇక్కడ కూర్చో, తినుచుండు అంటే తింటున్నాడు, తినుచున్నాడు అని వస్తుంది. మేలు ప్లస్ కొను, మేలు కొను. మేలు అంటే మంచి కలగడం, కొను అంటే కొనడం. కానీ ఇవి రెండు కలిపితే ఏమైంది? మేలుకొను. మేలుకొను అంటే నిద్రాణమైన శక్తిని మేల్కొల్పడం. అట్లా ఆ విధమైనటువంటి దాంట్లో మనం ఈ అంటే చురుగ్గా ఉండడం అన్న అర్థంలో వస్తుంది. అంటే చూడండి, రెండు విడివిడిగా ఉన్నటువంటి పదాల యొక్క అర్థాలు వేరువేరుగా ఉన్నప్పుడు వేరువేరుగా ఉన్నాయి, కలిపినప్పుడు మరి ఒక ఈ రెండు కాకుండా వేరొక అర్థం వస్తుంది. పడు ప్లస్ కొను, పడుకొను. పడు పడు అంటే పడడం కింద, కొను అంటే కొనడం, పడుకొను అంటే పడుకోవడం. అంటే చూడండి, రెండు ఇక్కడ పడు అంటే వేరే అర్థం, కొను అంటే వేరే అర్థం, పడుకోను అంటే ఇంకొక అర్థం. అందు ప్లస్ ఇమ్ము, అందిమ్ము. అందు అంటే దానిలో అని, ఇమ్ము అంటే ఇవ్వు అని, అందిమ్ము అంటే నాకు అందియ్యు, ఇది అందియ్యు అని అంటుంటాం కదా, అట్లా అన్నట్టు. ఈ విధంగా శబ్ద పల్లవాలు అంటే ఒక ధాతువుకును కానీ నామమునకు కానీ మరి ఒక ధాతువు, అది ధాతువు అయి ఉండొచ్చు, నామమైన ఉండొచ్చు. ఆ ధాతువుకు నామానికి మరి ఒక ధాతువు వచ్చి చేరిందనుకో, అప్పుడు ఆ రెండు కలిపితే మరొక కొత్త శబ్దం వస్తుంది అన్నట్టు. ఆ శబ్దంనే మనం శబ్ద పల్లవాలు అంటాం. అలా మొదటి ధాతువుకు నామానికి ఒక అర్థం ఉంటుంది, వచ్చి చేరే ధాతువుకు మరి ఒక అర్థం ఉంటుంది, రెండు కలిపితే ఇంకొక అర్థం వస్తుంది. ఇలా మూడు అర్థాలు కనబడతాయి మనకి. అందుకని ఇటువంటి వాటిని మనం శబ్ద పల్లవాలు అంటాం, అది గుర్తుపెట్టుకోవాలి.